Hi hello friends, good morning, welcome back to our channel Meena Nishad Vizag. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో చేస్తున్నాను అనమాట. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. నేను డైలీ వీడియోస్ చేయడానికి మీరు మీరు చేసే లైక్స్ నాకు బూస్ట్. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి thank you, thanks అండి. అండ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you. ఇంకా నేను ఈరోజు డే వ్లాగ్ చేద్దామని అనుకున్నా. ఈరోజు ఏం చేస్తున్నాను అనేది జస్ట్ ఇప్పుడే నేను స్టార్ట్ చేశాను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత. అండ్ చూడండి, నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను వీడియో అనేది. ఈరోజు ఏమేమి చేస్తానో చిన్న చిన్నగా క్లిప్స్ తీసి పెడతాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, ఎలా చేయాలో కూడా మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. అండ్ నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి thank you. నా షార్ట్స్ కూడా చాలామంది చూస్తున్నారు, చూసేవాళ్ళు దాంతోపాటు ఒక లైక్ కూడా ఇస్తే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అండ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి అసలు. అండ్ నెక్స్ట్ నా ఇన్స్టాగ్రామ్ పేజ్ మీరు ఫాలో అవ్వకపోతే కనుక డిస్క్రిప్షన్లో నా పేజ్ లింక్ ఇస్తాను, సో ఫాలో అయిపోండి, ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel అండి. మీరు చేసే లైక్ ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. So thank you.
వంట చేయడం స్టార్ట్ చేసాను, అన్నం వండేసాను, అది వాష్ చేసి ఒక పక్క సాంబార్, ఒక పక్క క్యారెట్ పొటాటో ఫ్రై చేస్తున్నాను. రెండు కూడా అవుతున్నాయి. మా అబ్బాయి ఈరోజు సాంబార్ అడిగారు, మా అమ్మాయి ఏమో పొటాటో క్యారెట్ ఫ్రై అడిగింది. అడిగిన చేసిస్తే కొంచెం బాగా అన్నం తింటారు, అందుకనే సర్లే వాళ్ళు తినడమే కదా నాకు కావాలి అని చెప్పేసి వాళ్ళు ఏది అడుగుతారో అది వండుతాను. మ్యాక్సిమం వాళ్ళు అడిగిందే నేను వండటానికి ట్రై చేస్తాను. లేనప్పుడు నేను ఏది వండుతానో అది తింటారు, అలా ఏం పేచి పెట్టరు. బట్ ఈరోజు వాళ్ళు అడిగింది చేయాలని అనిపించింది నాకు కూడా. వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు కదా, ఎప్పుడు నేను వండిందే వాళ్ళకి పెట్టాలి అన్న కాన్సెప్ట్ నాకు ఉండదన్నమాట. పిల్లలు ఏది తింటారో అదే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. బయట తిండ్లు అస్సలు తినరండి మా పిల్లలు ఇద్దరూ కూడా. I mean నేను తినను, అందుకే వాళ్ళకి అలవాటు రాలేదని నేను అనుకుంటున్నాను. అలానే ఫుల్గా మేము బయట ఏమి అవాయిడ్ చేయమండి, తింటాము. బట్ ఏదన్నా సరే లిమిటు టైం అనేది ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు, ఏది పడితే అది, ఎక్కడ పడితే అది తినే రకం అయితే మేము కాదు. ఈలోపు వంట చేయగా వచ్చిన గిన్నెలన్నీ తోమేసుకున్నాను. తోమేసుకున్న తర్వాత లోపలికి వచ్చి పొటాటో ఫ్రై
చూడండి, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఫ్రై అయిపోయింది. ఇంకా సాంబార్ ఏమొంచి మరుగుతుందనమాట. అది బాగా మరిగిన తర్వాత దానికి తాలింపు పెట్టేసి అది కూడా అయిపోతుంది. అప్పుడు వెంటనే పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేయాలి.
ఇక్కడ ఇంట్లో పెయింటింగ్ వర్క్ అనేది అవుతుంది చూడండి, అదే చూపిస్తున్నాను.
హలో ఫ్రెండ్స్, అదిగోండి ఆ వాల్కి ఇప్పుడు ఇంట్లో పెయింటింగ్ అవుతుందన్నమాట. దానివల్ల ఫుల్ ధూళి ధూళి డస్ట్ ఇల్లు మొత్తం. సో ఆ వాళ్ళు ఏ పెయింటింగ్ చేస్తున్నామో, దాని డిజైన్ ఏం చేస్తున్నామో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఫ్రై మంచిగా అయింది.
అండ్ నెక్స్ట్ సాంబార్ కూడా, పప్పుచారు కూడా తాలింపు పెట్టేశాను. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాను.
ఇంకా వాళ్ళకి క్యారేజీలు పంపించేసాను. అయిపోయిన తర్వాత వచ్చి నేను తినగా మిగిలిన గిన్నెలు కూడా తోమేసుకున్నానండి. తోమేసుకొని మోటార్ వేసుకున్నాను. పైకి వెళ్ళాను వాటర్ చూడటానికి. వాటర్ ట్యాంక్ నిండిపోయేలోపు రెండు దుప్పట్లు ఉంటే అవి కూడా ఉతికేసి ఆరేసాను. ఎండ అయితే లేదు, బట్ గాలికైనా ఆరుతాయని పైన ఆరేసాను. ఫుల్గా మబ్బులండి, మీకు చూపిస్తాను చూడండి ఎంత నల్లటి మబ్బులో. ఫుల్గా ఇంకెక్కడ చివరి కొండలు ఉంటే అవి కూడా కనిపించట్లేదు. ఫుల్ క్లౌడ్స్ తోటి మూసేసింది మంచులాగా. ఆ తర్వాత కిందకు వచ్చేసి స్టోర్ రూమ్లో సామాన్లు అన్నీ ఉంటాయండి కిచెన్కి సంబంధించినవి. ఎందుకంటే మా కిచెన్లో స్పేస్ తక్కువ. సో ఇలా చిన్న రూమ్ కట్టుకున్నాం, అందులో అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను.
బయటికి వెళ్దామని లంచ్ చేసి రెడీ అయిపోయాను. కానీ బయట చూస్తే పెద్ద వర్షం అనమాట. ఇంక ఇలా డోర్ లాక్ చేయగానే బయటికి వెళ్ళగానే స్టార్ట్ అయ్యాయి చిన్న చిన్నవి. మీకు సౌండ్ వినిపిస్తుంది అని అనుకుంటున్నాను. చాలా పెద్ద వర్షం పడుతుంది.
కొంచెం వర్షం తగ్గగానే మేము స్టార్ట్ అయిపోయాం బయటికి వెళ్ళడానికి. అలా వెళ్తూ రోడ్డంతా కూడా. కానీ ఎంత వర్షం పడినా ఈ రోజుల్లో ఎలా ఉందంటే ఎవ్వరూ ఆగట్లేదు అనమాట. ఎవరి పనులు వాళ్ళ బిజీలోని వాళ్ళ టైంకి వాళ్ళ పనులకు వెళ్ళిపోవాల్సిందే. అలా ఉంది కదా. ఎంత పెద్ద వర్షం పడినా రోడ్డు అనేది ఖాళీ ఉండట్లేదు. ఎప్పుడు చూసినా ట్రాఫిక్ జామే. బిజీ లైఫ్ అండి అందరివి కూడా. ఎవరి పనులు కూడా మానుకోవడానికి అవ్వట్లేదు. కానీ ఆ వర్షంలో అలా వెళ్తుండగా ఎంత బాగుంటుందో, చిన్న చిన్న చినుకులు మనిషి మీద పడుతుంటే ఆ ఫీల్ వేరే లెవెల్లో ఉంటుంది కదా. ఆ సిరిపురం బంకుకి వెళ్ళాం. వెళ్ళి పెట్రోల్ కొట్టించి ఇంకా మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అవుదాం అనుకునే లోపు మళ్ళీ పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా వర్షం అయితే ఇంకా ఇంకా అలా పెరిగిపోతుంది కానీ తగ్గట్లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ ఇంకా పిల్లల్ని కూడా ఇంటికి వెళ్ళి తీసుకురావాలి స్కూల్ దగ్గర నుంచి. అప్పుడు ఇంకా కొంతసేపటికి చాలా పెద్ద వర్షం అయింది. ఆ తర్వాత లైట్గా తగ్గిన తర్వాత ఇంకా అలా చినుకులు పడుతూ తడుచుకుంటూ ఏయూకి వెళ్ళిపోయాం. అక్కడ వర్క్ కంప్లీట్ అయ్యేటప్పటికి వాళ్ళు ఇంకా టైం పడుతుంది అన్నారు. సరే ఇంకెందుకని చెప్పేసి ఇంక అక్కడి నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మా పాపకి చెనక్కాయలు అంటే చాలా ఇష్టం, అవి వేప అని అడిగితే ఇంకా అలా వేపుతున్నాను. వేపుతుంటే ఈలోపు మా అబ్బాయి వచ్చాడు. మా అబ్బాయి వచ్చి యాక్చువల్గా మా అబ్బాయి ఇలాంటివి పెద్దగా లైక్ చేయడు. అప్పుడేమో ఏం చేస్తున్నావు మమ్మీ అని అడిగితే ఇలాగ చెల్లికి చెనక్కాయలు వేపమంది కదరా వేపుతున్నాను అనేసి అంటే, సరే మమ్మీ ఈ నేను వీడియో తీస్తాను అనేసి. మా అబ్బాయికి చాలా ఇష్టం అలాగా, కానీ వీడియోలో కనిపించమంటే కనిపించడు, సిగ్గు ఎక్కువ మళ్ళీనా. ఇంకా అలాగా మా బాబుతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా చెనక్కాయలన్నీ వేపుతున్నాను. వేపుతుంటే వాడేమో నాకు వీడియో తీస్తున్నాడు, చెప్తున్నాడు నీ హెడ్ కనిపించట్లేదు, ఇది కనిపించట్లేదు అనేసి. సర్లేరా ఎలాగో ఒకలా తీయలేరా అనేసి అన్నాను. వాడు తీసాడు. వాడు తీసిన పెట్టమన్నాడు. ఈలోపు వాడితో మాట్లాడుకుంటే ఏదో ముట్టేసుకున్నాను, నా చేయి కాలిపోయింది.
ఆ కాలిపోయిన తర్వాత ఇంకా అలాగ మంచిగా ఫ్రై చేసి వాళ్ళిద్దరికీ పెట్టాను. పెట్టిన తర్వాత వాళ్ళు తింటున్నారు. వాళ్ళు తినేలోపు నాకు కొంచెం బట్టలు అవి ఉంటే క్లో మడత పెట్టుకోవాల్సిన దుప్పట్లు పైనుంచి తెచ్చి మడత పెట్టుకున్నాను. ఈలోపు మా ఇంట్లో పెయింటింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఇదిగోండి friends, ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది అనమాట. మార్నింగ్ చూపించాను కదా మీకు, ప్లెయిన్గా ఉంది, ఇప్పుడు డిజైన్ అయింది. బ్యాక్ క్యామ్ ఆన్ చేసి చూపిస్తాను, చూడండి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, మీకు డీటెయిలింగ్గా చూపిస్తున్నాను వర్క్ అనేది. సో దూరంగా పెడితే వర్క్ మీకు క్లారిటీ ఉండట్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఫైనల్గా ఇలా చాలా కష్టపడ్డాం ఈ ఈ రూపు తేవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఇలాగ అయ్యింది. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇంకా నైట్ డిన్నర్ చేసి మా ముగ్గురు ఫన్ అలా ఉంటుంది డే ఎండింగ్లో. ఆ తర్వాత ఇంకా వాళ్ళ వాళ్ళని పడుకోమని చెప్పేసి నేను ఇంకా గిన్నెలు తోమేశాను. తోమేసి అదంతా క్లియర్ చేసుకున్నాను. ఇది next day morning vlog continuation చేశాను. వాకింగ్కి వెళ్తాను నేను డైలీ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంకి. సో అలా వెళ్ళేటప్పటికి క్లైమేట్ అంతా కూల్గా చాలా నల్ల మబ్బులు వేస్తాయి. మా ఇంటి దగ్గర అయితే వర్షం పడ్డది, బట్ బీచ్కి వెళ్ళిన తర్వాత ఏ వర్షము లేదు. సో అలా నచ్చి ఆ క్లైమేట్, ఆ లైటింగ్స్ అది అలాగా లైట్ లైట్గా చిన్న చిన్న క్లిప్స్ అనేవి మీకు ఈ వీడియోలో యాడ్ చేస్తాను, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఎంత పీస్ఫుల్గా ఉంటుంది ఎర్లీ మార్నింగ్. ఇంకా అలా వాకింగ్ కంప్లీట్ అయ్యేలోపు ఆ ఆర్కే బస్ స్టాప్ నుంచి వైజాగ్ లవ్ వైజాగ్ వరకు ఈ లోపు ఇంత వెలుతురు వచ్చేసింది. ఇంకా అలా వుడా పార్క్ వరకు వెళ్తాను, ఆ సర్కిల్ వరకు, పామ్ బీచ్ సర్కిల్ వరకు. మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ అయిపోతాను. రిటర్న్ ఎక్కడేమంచి మేరియన్ దగ్గరికి. సో ఆ మబ్బులతో ఆ వ్యూ బాగుందని చెప్పేసి అలా చిన్నగా వీడియో తీశాను, చూడండి. మీలో ఎంతమందికి ఇలాగ ఎర్లీ మార్నింగ్ బీచ్ వ్యూ అంటే ఇష్టమో నాకు కమెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ప్లీజ్ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. ఇంక ఇక్కడితో నా వాక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ లోపు ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని అలా వీడియో తీద్దామని అలా తీస్తున్నాను. చూడండి ఎంత బాగుంటుంది ఆ చివర ఆ మబ్బులు, చల్ల గాలి, ఆ అలల సౌండు, ఆ ఫీలే వేరే లెవెల్లో అనిపిస్తుంది. ఆ తర్వాత ఫైనల్గా వాక్ కంప్లీట్ అయిపోయి ఇక్కడ కూర్చొని అంబలు తాగడం కోసం వెయిట్ చేస్తున్నాను. ఈలోపు అలాగా పిజియన్స్ వస్తే వాటికి మేత వేస్తారనమాట. అవి తినడానికి వచ్చి ఒకేసారి అన్నీ ఎగిరితే ఎంత బాగుంటుందో చూడటానికి, చాలా అందంగా ఉంటుంది. కానీ ఆ వీడియో క్లిప్ తీద్దామని లోపు అవి నేను దగ్గరికి వెళ్ళేటప్పటికి సడన్గా ఇంక వీడియో ఆన్ చేయలేదు, ఎగిరిపోయి.
ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేటప్పటికి మళ్ళీ పెద్ద వర్షం. ఆ జుడియో దగ్గరకు వచ్చాను, ఇంకా వర్షం అనమాట ఫుల్గాన. ఇదేంటి మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఇక్కడ వర్షం ఉంది, బీచ్లో వర్షం లేదు. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా బీచ్లో ఏ వర్షం లేదు, ఇంటికి వస్తే ఫుల్ వర్షం. ఇంకా సరే అని చెప్పి కిందకి వెళ్ళి పిల్లలకి మళ్ళీ స్కూల్కి పంపించేసి వాళ్ళ కోసం మళ్ళీ లంచ్ బాక్స్ అన్నం కూర వండేసి, ఇంకా అలాగా అది కొంచెం అన్నం కూర చల్లారేంత వరకు కూడా మా హస్బెండ్ ఉన్నారు ఇంట్లో. ఆయన టీవీ చూస్తుంటే ఆయనతో పాటు నేను కూడా కూర్చొని అదేదో మూవీ పెట్టారు, ఆ మూవీ చూస్తున్నాను. ఇంకా తర్వాత లెగిసి పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ అనేది రెడీ చేసాను. వాళ్ళ బ్యాగుల్లో వాళ్ళది పెట్టేసి వాళ్ళకి వాటర్ అది పెట్టేసి వాళ్ళ స్కూల్కి వెళ్ళి వాళ్ళ బాక్సెస్ ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత డీమార్ట్కి వెళ్దామని బయలుదేరి వెళ్తున్నాను. ఇంకా అలా ఇంట్లో బోర్ కొడుతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు. అండ్ కొన్ని సామాన్లు కూడా ఇంట్లోకి రేషన్ అది తీసుకోవాలి అలా అని చెప్పేసి డీమార్ట్కి వచ్చాను. బట్ ఎందుకో నాకు కావాల్సిన, అంటే మేము ఎప్పుడూ తీసుకున్న రైస్ బ్యాగ్ కూడా ఇక్కడ లేదు. అండ్ కొన్ని ఐటమ్స్ కూడా నాకు ఎందుకో అంత నచ్చలేదు ఈరో ఈ టై ఈసారి ఎందుకో డీమార్ట్లో. ఇంకెందుకులే అని చెప్పేసి పూర్ణ మార్కెట్ పక్కనే కదని చెప్పేసి ఇంకా పూర్ణ మార్కెట్కి వెళ్ళిపోయాను. ఇక్కడ ఓన్లీ ఏవో రెండు మూడు వస్తువులు మాత్రమే తీసుకున్నాను. దానికి కూడా చాలా బిల్లు. ఏంట్రా బాబు చిరాకు వచ్చేస్తుంది. షాపింగ్ అనేది ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే బిల్లింగ్ హాఫ్ అన్ అవర్ పైన. మీలో కూడా ఎప్పుడు వచ్చినా ఇంతేనా? నేను ఎప్పుడు వచ్చినా ఇంతే, ఇక్కడే దొరికిపోతాను బిల్లుకి, అందుకే సగం చిరాకు వచ్చేస్తుంది. ఇంకా అలా కంప్లీట్ చేసుకొని మార్కెట్ అయితే వచ్చేసాను. ఎప్పుడు మార్కెట్ వచ్చినా కంపల్సరీ ఇక్కడ లస్సీ తాగుతానండి, నా ఫేవరెట్. సో ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye bye, see you in the next video.
Video మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.